హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ నేను అంటుండగా I know నీకు టైం కావాలి, అయినా మ్యారేజ్ విషయంలో అబ్బాయిల విషయంలో ఈ మాత్రం థింక్ చేయొచ్చు, తప్పలేదు అని కారు ఆపాడు. కారు ఆపారేంటి, మనం దిగాల్సిన స్కూల్ వచ్చింది అని మెల్లగా పార్కింగ్ ప్లేస్లోకి తీసుకెళ్లాడు కార్ని. పార్క్ చేశాక ఇద్దరు కారు దిగి లోపలికి వెళ్తే వెయిటింగ్ హాల్లో చైర్ని కూర్చొని చైర్లో కూర్చొని కనిపించారు గిరిధర్ గారు, వాగ్దేవి. శశాంక్ని చూడగానే అన్నయ్య అంటూ చైర్ దిగి పరిగెత్తిన వాగ్దేవి అతని కాళ్ళను చుట్టేసింది. హాయ్ బేబీ అని పాపనెత్తుకుని బుగ్గపైకి ఇచ్చేసి లుకింగ్ ప్రెటీ బేబీ అన్నాడు. అంటే ఏంటన్నయ్య, చాలా అందంగా ముద్దుగా ఉన్నావని చెప్తున్నారా చెప్తున్నారు వాగ్దేవి మీ అన్నయ్య అని చెప్పింది పక్క నుండి అభిజ్ఞ. అవును, నిన్న కూడా మీరు కనిపించారు. ఎవరు మీరు? అన్నయ్యకి ఏమవుతారు? నేనెవరో మీ నీకు తెలీదా? లేదుగా, అన్నయ్య పరిచయం చేయలేదు. అయితే ఇప్పుడు పరిచయం చేయమను. అన్నయ్య, ఈ అమ్మాయి ఎవరు? నీకు ఈమె సిస్టర్ ఇన్లా అవుతుందిరా. అంటే అదే వదిన, తను నీకు వదిన అవుతుంది. శశాంక్ గారు, తనకి నేను వదినేంటి? మరి అక్క అని పిలిపించనా? నిన్ను అక్క అంటే నన్ను బావా అనాలి. కాబట్టి నేను అన్నయ్య, నువ్వు వదిన. తను ఫిక్స్ అవుతుంది, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు. మన విషయం మన ఇంట్లో చూసుకుందాం అన్నాడు తన చెవిలో. వాళ్ళిద్దరినీ చూసిన గిరిధర్కి ముచ్చటేసింది. నా కొడుకు మెల్లగా దారిలో పడుతున్నట్టుగా ఉన్నాడు అనుకున్నారు ఆయన నవ్వుకుంటూ. నమస్తే అంకుల్ అని నమస్కారం చేసింది అభిజ్ఞ ఆయనకి. నమస్తే అమ్మా, మా వాడేమైనా సతాయిస్తున్నాడా? అలాంటిదేం లేదంకుల్. చాలాసేపు అయిందా మీరొచ్చి? లేదభి, టెన్ మినిట్స్ అయింది అంతే. మీ ఇల్లు దూరం కాబట్టి టైం పట్టింది మీకు రావటానికి. డాడ్, హెడ్ మాస్టర్ వచ్చారా? వచ్చారట. అటెండర్కి చెప్తే అతను మనం వచ్చినట్టు సరికి చెప్తారు. సరే, నేను బేబీ నేను బేబీ వెళ్తాం అని వాగ్దేవిని అలాగే ఎత్తుకొని వెళ్ళాడు బయటికి. వీడు చిన్నప్పటి నుండి ఇంతేనమ్మా, ఎవరైనా నచ్చితే చాలు ఇలాగే నెత్తిన పెట్టుకుంటాడు. ఓ రా, మనం కూర్చుందాం అని చైర్లో చైర్ దగ్గరికి వెళ్ళడంతో వెళ్ళి ఆయన పక్కన కూర్చుంది అభిజ్ఞ. డాడ్, హెడ్ మాస్టర్ రమ్మన్నారు, నేను వెళ్తున్నాను, వస్తారా? రెండు నిమిషాల తర్వాత వచ్చి అడిగాడు శశాంక్. ఇక్కడి దాకా వచ్చింది ఈ హాల్లో ఉండటానికా? మేం కూడా వస్తాం పదా అని అతని వెనక వెళ్లారు గిరిధర్ గారు. వాళ్ళని అను అనుసరించింది అభిజ్ఞ. హెడ్ మాస్టర్ రూమ్లోకి పర్మిషన్ అడిగి వెళ్ళాక కొన్ని ప్రశ్నలు వేసి ఇంకో ఇంకొన్నింటికి సమాధానాలు ఇచ్చి అక్కడ అడ్మిషన్ తీసుకున్నాక స్కూల్లోనే యూనిఫామ్, టెక్స్ట్ బుక్స్ కొని రేపటి నుండి పాప స్కూల్కి వస్తుందని చెప్పి తీసుకెళ్ళిపోయారు. బేబీ, నీకు స్కూల్ నచ్చిందా అని అడిగాడు శశాంక్ వాగ్దేవిని. చాలా బాగుంది అన్నయ్య, కానీ నాకు ఒక సందేహం. అభి వైపు చూశాడు శశాంక్ అర్థం కాక. డౌట్ అడుగుతుంది అని అతనికి చెప్పి, ఏం సందేహం వాగ్దేవి అని అడిగింది పాపని. అతను మొత్తం తెలుగు మర్చిపోలేదు కానీ కొన్ని కొన్ని వర్డ్స్ తెలియకుండానే మర్చిపోయాడు. వాతావరణాన్ని బట్టి మనుషులను మారుతారు అన్నట్టు శశాంక్ విషయంలో అదే జరిగింది. నాకు ఇంగ్లీష్ రాదు కదా వదిన, మరి ఎలా వాళ్ళు చెప్పేది అర్థమవుతుంది అంది అమా అమాయకంగా. నువ్వు ఇంకా చిన్న పాపవే కాబట్టి వాళ్ళు నీకు అర్థమయ్యేలా చెప్పి నీకు ఇంగ్లీష్ కా ఒక్కటే కాదు అన్నీ నేర్పిస్తారు. డ్యాన్స్, సంగీతం, నీళ్ళల్లో ఈత కొట్టడం, ఆటలు పాటలు, కరాటే ఇలా అన్నీ. అవునా అంది కళ్ళల్లో మెరుపులతో. అవును, కాబట్టి గుడ్ గర్ల్లా చదువుకో, చదువుతో పాటు అన్నీ నేర్చుకోవాలి. అలాగే వదిన, ఎంత క్యూట్గా ఉన్నావో అని పాప బుగ్గపై ముద్దు పెడుతున్న అభిజ్ఞ బుగ్గపై పెదవులు అద్ది వెంటనే తలని వెనక్కి జరిపాడు శశాంక్. కోపంగా చూసింది అతన్ని. లైట్గా ఐవింక్ చేశాడు అతను. అతను వస్తున్న నవ్వున పెదవుల వెనకే దాచి, ఏమైంది వదిన, అన్నయ్యని ఎందుకలా కోపంగా చూస్తున్నా అని అడిగింది పాప ఇన్నోసెంట్గా. కోపంగా చూడట్లేదు వాగ్దేవి, మెచ్చుకోలుగా చూస్తున్నాను. నీకోసం మీ అన్నయ్య ఎంత చేశాడో కదా, అందుకే అన్నమాట. అవును, అన్నయ్య మా కోసం చాలా చేస్తున్నాడు, thank you అన్నయ్య అని అతని బుగ్గపై ముద్దు పెట్టింది వాగ్దేవి. డాడ్ స్కూల్ వెళ్ళ వెళ్ళడానికి కావాల్సిన థింగ్స్ అన్నీ వెళ్ళేటప్పుడు తీసుకోండి, బాయ్ బేబీ అని పాపను తండ్రికి ఇచ్చాడు శశాంక్. నువ్వు రావా అన్నయ్య అంది పాప కళ్ళు టపటపా కొడుతూ. నేను ఇప్పుడు రాను బేబీ, సండే వస్తాను. వెళ్తున్న పాపకి బాయ్ చెప్పి వీళ్ళు కూడా కార్లో బయలుదేరారు శశాంక్ అభిజ్ఞ. అభి ఐస్ క్రీమ్ తింటావా అని అడిగాడు డ్రైవింగ్ చేస్తూనే. ఇక్కడెక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఉందని అడుగుతున్నారు? వచ్చేటప్పుడు చూశాను, కొంచెం దూరంలో ఉంది అని చెప్పిన శశాంక్ టెన్ మినిట్స్కి యూటర్న్ చేసి ఐస్ క్రీమ్ షాప్ ముందు సైడ్కి కార్ ఆపాడు. ఇద్దరు కార్ దిగి లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. బేరర్ వాళ్ళని చూసి అక్కడికి వచ్చి ఇద్దరిని చూస్తూ what do you want sir madam అని అడిగాడు. బట్ బటర్ స్కాచ్, దానిపైన డ్రై డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసి తీసుకురండి అని చెప్పిన అభిజ్ఞ శశాంక్ వైపు చూస్తుంది. వెనిలా పైన chocolate syrup and dry fruits వేసి తీసుకురండి అని శశాంక్ చెప్పాక బేరర్ వెళ్ళి వెళ్ళిపోయాడు ఆర్డర్ తీసుకుని. బటర్ స్కాచ్ పైన డ్రై ఫ్రూట్స్ ఏంటి, బాగుంటుందా అభి? చాలా బాగుంటుంది. అవును, వెనిలా పైన chocolate syrup and dry fruits, ఇలాంటి కాంబినేషన్ నేను జాతరలో తిన్నాను. మీకెలా ఇది తెలుసు? నేను జాతర ఉన్నప్పుడు గ్రాండ్ మా ఇంటికి వెళ్ళేవాడిని. గ్రాండ్ మా నేను జాతర ఉన్నప్పుడు గ్రాండ్ మా ఇంటికి వెళ్ళేవాడిని. అక్కడ ఇలాంటి ఐస్ క్రీమ్ నేను టెన్త్లో ఉన్నప్పుడు తిన్నాను. అందులో టూటీ ఫ్రూటీ కూడా వేసేవారు. అలా నచ్చలేదు, అందుకే అలా కాకుండా జస్ట్ ఇలా తిన్నాను, నచ్చింది. అప్పటి నుండి ఎక్కడికైనా సరే ఇలాగే తింటాను నేను అంది హబీగా కూడా మారిపోయింది.
ఫ్రూటీ ఫ్రూటీ బాగుంటుంది బాగుంటాయి కదా. కొన్నింటిలో నచ్చవు, కొన్నింటిలో నచ్చుతాయి. నైస్ ఐస్ క్రీమ్ తింటున్నారు కదా, మరి దీనికి క్యాలరీస్ పెరగవా? జిమ్ ఎక్కువ చేస్తారా? నేను ముందే చెప్పాను కదా అభి, ఏదైనా లిమిట్లో తింటాను, లిమిట్లో తాగుతాను. ఒక్క జ్యూస్ మాత్రమే ఎక్కువ తాగుతాను. ఇలా ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తింటే టెన్ మినిట్స్ ఎక్కువ జిమ్ చేస్తానంతే అని చెప్పాడు సింపుల్గా. ఇంకా నయం జిమ్లోనే రోజంతా ఉంటాననలేదు అనుకుంది అభిజ్ఞ. బేరర్ ట్రేలో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఎవరి ఐస్ క్రీమ్ వాళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోయాడు. తన ఐస్ క్రీమ్ కంటే ముందు అభిజ్ఞ ముందున్న బటర్ స్కాచ్ని స్పూన్తో కొంచెం తిని టేస్ట్ చేశాడు ఎలా ఉంటుందోనని. తను ఊహించే లోపే జరిగేసరికి మూతి ముడిచి మరీ చూసింది అభిజ్ఞ. నైస్ అభి, అయినా ఇప్పుడు సత్యభామలా ఎందుకు మారావ్? నేను జస్ట్ టేస్ట్ చూడడానికి మాత్రమే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. నేను కూడా ఇలాగే మీ పర్మిషన్ తీసుకోకుండా తింటే సైలెంట్గా ఉంటారా? పర్మిషన్ అడగాల్సింది పరాయి వాళ్ళకి, మన అనుకునే వాళ్ళకి కాదు అని నా ఫీలింగ్. నువ్వు టేస్ట్ చేయడమే కాదు, సగం తినగా మిగిలింది కూడా తింటాను. ఎందుకు? Because నేను నిన్ను ఆల్రెడీ వైఫ్గా అనుకుంటున్నాను కాబట్టి. షాక్ అయింది తను. తీరిగ్గా షాక్ అవుదావు కానీ ముందు తిను, లేకపోతే అది జ్యూస్ అవుతుంది. ఐస్ క్రీమ్ టేస్ట్ చేస్తావా? తింటావా? మళ్ళీ నేను తిన్నాక నేను తినకు తినకుండానే తిన్నావు అని నీ ఎంగిలి నేను తిన్ను అంటావా? నా ఐస్ క్రీమ్ కొంచెం తిన్నారు కాబట్టి మీ ఐస్ క్రీమ్ నేను కూడా తింటాను అని చిన్నపిల్లల స్పూన్ ఐస్ క్రీమ్ తీసుకుని తినింది అభిజ్ఞ. భలే క్యూట్గా ఉన్నావు అభి ఇలా అని తన ముక్కుని లాగాడు అతను. ఎడమ చేత్తో తన ముక్కుని సర్దుకుంటూ రుద్దుకుంటూ నాలో అన్ని షేడ్స్ ఉన్నాయి, మీరు సరిగ్గా చూడకుండా ముందే వైఫ్ అనడం పద్ధతి కాదు అంది చిరుకోపంగా. నేను ఒక్కసారి ఫిక్స్ అయితే మైండ్నే కాదు హార్ట్ కూడా ఫిక్స్ అవుతుంది. అది కూడా నీ విషయంలో ఫుల్గా అవుతుంది. ఏంటో నీలో అన్ని షేడ్స్ నచ్చు నచ్చుతున్నాయి చిరునవ్వుతో చెప్పి తన ఐస్ క్రీమ్ని స్పూన్తో తీసిన శశాంక్ ఆమెకు తినిపించి తను తినడంలో బిజీ అయ్యాడు. అసలు ఇతనేంటి నా పర్మిషన్ లేకుండా ఇష్టానికి చేస్తున్నాడు అనుకున్న అభిజ్ఞ అదే విషయం అతన్ని సీరియస్గా అడిగింది. తన్ని గమనించిన శశాంక్ తన ఎడమ చేత్తో ఆమె కుడి చేతిని తీసుకొని, నువ్వు నన్ను జస్ట్ లైక్ చేస్తున్నావు అభి, నేను నిన్ను ఏకంగా వైఫ్గానే అనుకున్నాను. నువ్వే చెప్పావుగా కేరింగ్ లవ్ లాంటివి ఉండాలని, మరి చేతల్లో చూపిస్తే ఎందుకు తీసుకోవట్లేదు? నువ్వు సరిగ్గా థింక్ చేయట్లేదు అభి, ఇంటికి వెళ్ళాక సరిగ్గా థింక్ చేయి అని చెప్పాడు మాధవంగా. అంటే నేను మీ విషయంలో సరిగ్గా ఆలోచించట్లేదా? లేదనే కదా చెప్పేది. నన్ను మ్యారేజ్ చేసుకుంటే ఎక్కడ నా వెంట అమెరికా రావాలో అని కంగారు పడుతూ నీ మైండ్లో ఫిక్స్ అవుతూ కన్ఫ్యూజ్ అవుతున్నావు. అమెరికా అన్న వర్ది తీసేసి పీస్ ఆఫ్ మైండ్తో థింక్ చేయి, నీకే తెలుస్తుంది అని ఆమె చేతిని చిన్నగా నొక్కి వెనక్కి తీసుకున్నాడు. ఆలోచిస్తూనే కొంచెం మోల్డ్ అయిన ఆ ఐస్ క్రీమ్ని తింటున్న తనని గమనించి, నేను చెప్పింది ఇంటికి వెళ్ళాక ఆలోచించమని, ఇప్పుడు కాదు, నవ్వుతూ ఉండు ఇంకా బాగుంటావు అని చెప్పాడు అతను. అలా ఏం లేదు అని అతనితో నార్మల్గా మాట్లాడుతూ ఐస్ క్రీమ్ని లాస్ట్ వరకు చేసింది ఈ అభిజ్ఞ. ఇంతలో ఎవరో అభిజ్ఞ వెనక నుండి వచ్చి బహు అని అనడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి తనని భయపెట్టిన వాళ్ళ వైపు చూసింది.